సండే రోజు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది గృహప్రవేశం ఉందంటే ఫ్యామిలీ అందరం కలిసి బయలుదేరామండి. చక్కగా మా పిల్లల్ని రెడీ చేసేసి నేను రెడీ అయ్యేసి ఇంకా బయలుదేరిపోయాము. మా బాబుకైతే టైం టు టైం నిద్ర అయితే ఉండిపోవాలి, అలా అని చెప్పేసి ఇంకా కారులోనే పడుకుని పోయాడు. ఇంకా ఆ ఇంటిని చూస్తే దిమ్మ తిరిగిపోయింది అనుకోండి. ఉంటే ఇలాంటి ఇంట్లో ఉండాలనిపించింది, కానీ మనకు అంత సీన్ లేదులేండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పూజ అయితే ఈ విధంగా అరేంజ్ చేశారు. ఈ శారీ అయితే నా పెళ్లి టైం దండి. ఇంకా బీరువాలో ఉండి ఏం చేస్తుందిలే నేను వేసుకుందాం అన్నట్లుగా అలా వేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అనమాట. అండ్ నెక్స్ట్ పై ఫ్లోర్కి వెళ్ళగానే థియేటర్ కనిపించిందండి. ఇంట్లోనే థియేటర్ అయితే చేసుకున్నారు, చాలా బాగా అనిపించింది. అబ్బా ఉంటే ఇలాంటి ఇంట్లో ఉండాలనేసి అనుకుంటాం, కానీ అదృష్టం ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి బార్ అనమాట. మోస్ట్లీ జెంట్స్కి కావాల్సింది ఇదే కదా. ఇంకా అలాగా అప్పుడప్పుడు పార్టీస్ అవి ఇవి అవుతుంటాయి అన్నట్లుగా అలా కట్టుకున్నారు అనుకుంటాను. చాలా బాగా అనిపించింది అండి. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి ఇల్లు చూడటం అయితే. ఇంకా కిందికైతే వస్తున్నాం. యాక్చువల్గా కింద నుంచే పైకి చూపించాలి, కానీ నేను వీడియో తీద్దాం అనుకోలేదు. కానీ ఒక్కొక్క ఇల్లు చూస్తుంటే, అదే ఒక్కొక్క రూమ్ కానీ అవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మీకు కూడా చూపిద్దాము అన్నట్లుగా అలా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పై నుంచి అయితే కిందికి వస్తూ ఉన్నాము. చూడండి లోపల నుంచి ఎలా కనిపిస్తుందో. లోపల నుంచి ఒక టూ ఫ్లోర్స్ అయితే ఉందన్నమాట. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్కటి. అండ్ లిఫ్ట్ కూడా ఇంట్లోనే అనమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్స్. ఆ క్వాలిటీ అంతా కూడా చాలా బాగా అనిపించిందండి నాకైతే. కబోర్డ్స్ ప్రతి ఒక్కటి కూడా, అండ్ లిఫ్ట్ కూడా డిఫరెంట్గా అనిపించింది గోల్డ్ కలర్లో. ఇంకా బాబుని ఎత్తుకొని అలాగా చూస్తూ ఉన్నాను. ఇంకా నేను రానులే మీరే వెళ్ళండి అనేసి అన్నాను, కానీ లేదు ఇంట్లో ఉంటా కదా ఏం చేస్తా నువ్వు కూడా రా అంటే అప్పటికప్పుడు బయలుదేరాను అనమాట. ఇంకా ఇల్లంతా చూసేసి బయటికి వెళ్ళి చూసేసరికి ఫుల్గా వర్షం అనమాట. ఇంకా వర్షంలో ఏం తింటాంలే అనేసి అనుకున్నాం, కానీ ఫుల్గా ఆకలేసేస్తుంది. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా భోజనం చేసేద్దాం అన్నట్టు ఇంకా లైన్ అయితే ఫుల్గా ఉందండి. సో ఇది వచ్చేసి దేవుడి గది. అండ్ బయట నుంచి చూస్తే ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఎంత బాగా కట్టారో కదండి, చాలా బాగుంది. సో మనం ఎలా కాకపోయినా అంతలో ఒక ట్వంటీ పర్సెంట్ అయినా సరే కట్టుకోవాలి ఇక్కడ మైసూర్లో అనేసి అయితే అనుకుంటున్నాం. కానీ దేనికైనా ఒక టైం అన్నది ఉంటుంది కదండి, మనం అనుకుంటే జరిగిపోదు, అది జరగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ ఇక్కడ ఫైనల్గా భోజనాలు చేద్దామని చెప్పేసి భోజనాల లైన్కి వచ్చేస్తే ఫుల్ రష్ అనమాట, that full వర్షము. ఇంకా సరేలే వచ్చాం కదా భోజనం చేసి వెళ్దాం అన్నట్లుగా వెళ్ళాము. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇదండి వీడియో, నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.